Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను కాపాడుతున్న విధానాన్ని బట్టి, ప్రతిదినము ఈ రీతిగా ప్రభు మీ ముందుకు నన్ను నడిపిస్తున్న విధానాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉంటున్నాను. ప్రేమేటువంటి వారులారా, ఈ వర్తమానాలను సిద్ధపరిచే దాని వెనకాల దేవుని యొక్క నడిపింపు, దేవుని యొక్క సహాయం ఎంతగానో ఉంది. అందును బట్టే ప్రతిదినము మీ యొద్దకు ఇటు విలువైన వర్తమానాలు తీసుకొని రావడానికి ప్రభు తన మహాకృపను చూపిస్తూ ఉంటున్నారు. కొండ మీద ప్రసంగంలో ఎన్నో విషయాలను మనం తెలుసుకుంటూ వస్తున్నామండి. మరొక అంశాన్ని ఈ దినము కొండ మీద ప్రసంగంలో మనం తెలుసుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము మొదటి వచనం నుండి 5 వచనం వరకు ఒక అంశాన్ని గురించి యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. అదే ఇతరులను గురించి తీర్పు తీర్చడం, తీర్పు తీర్చడం. ఆ బైబిల్ గ్రంథంలో ఆ మాటలు చదువుదాం రండి. మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గురించి తీర్పు తీర్చబడదు. తీర్పు తీర్చు చొప్పుననే మిమ్మును గురించి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలతతోనే మీకును కొలవబడును. నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఎలా? నీ కంటిలో దూలం ఉండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేసుకోమని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును. ఇక్కడ యేసు ప్రభుల వారు తీర్పు తీర్చుట అనే అంశాన్ని గురించి మాట్లాడుతున్నారు. ఇంకో రకంగా చెప్పాలంటే ఇతరులను గురించి, ఇతరులు చేసిన వారి యొక్క జీవిత విధానాన్ని గురించి మరి తప్ప ఒప్ప అని మనం నిర్ధారణ చేసి ఆ వ్యక్తి తప్పు చేశాడు, ఆ వ్యక్తి కరెక్ట్ చేశాడు అని మనము చేసేటువంటి ఆ తీర్పు ఏదైతే ఉందో దాని గురించి యేసు ప్రభువారు మాట్లాడుతున్నారు. చెప్తూ అంటున్న మాట ఏంటంటే, ఇతరుల గురించి నీవు తీర్పు తీర్చొద్దు, అప్పుడు నిన్ను గురించి తీర్పు తీర్చబడదు అంటున్నాడు. ఈనాడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఖండించడము, గద్దించడము, హెచ్చరించడము వేరు, తీర్పు తీర్చడము వేరు. ఈరోజు చాలామంది ఖండిస్తున్నాము, గద్దిస్తున్నాము, హెచ్చరిస్తున్నాము, సరిచేస్తున్నాము అనేటువంటి భ్రమతో తీర్పు తీరుస్తున్నారు. తీర్పు తీర్చేటువంటి అధికారాన్ని ప్రభువు మనకి ఇయ్యలేదు. ప్రభు ఏమంటున్నాడంటే, మీరు తీర్పు తీర్చొద్దు అంటున్నాడు. అవునండి, కొత్త నిబంధన గ్రంథములో మనల్ని యేసు ప్రభు వారు నడిపిస్తున్న విధానము చాలా కొత్తదైనటువంటి మార్గం. తను వెంబడిస్తున్న వారు ఎటువంటి వారై ఉండాలంటే, ఇతరులను తీర్పు తీర్చేవారిగా కాక తమ బ్రతుకును తాము సరిచేసుకునేటువంటి వారిగా ఉండాలి అన్నది యేసు ప్రభు వారి యొక్క ఉద్దేశం. మనలో ఎన్నో లోపాలు మనం పెట్టుకొని, మన జీవితంలో ఎన్నో లోపాలు మనం పెట్టుకొని, మనలో ఉన్నటువంటి లోపాలను మనం సరిచేసుకొనుకోకుండా, ఎదుటి వ్యక్తి ఎక్కడ తప్పిపోతున్నాడో, ఎదుటి వ్యక్తి ఎక్కడ చెడిపోతున్నాడో, ఎదుటి వ్యక్తి ఏ ఏ విషయాల్లో బలహీనుడవుతున్నాడో వాటిని బట్టి ఆ వ్యక్తి పైన ఒక ముద్ర వేసి, ఆ వ్యక్తిని చెడు వ్యక్తిగా చిత్రీకరించి, తద్వారా ఒక మానసిక ఆనందము లేక శారీరక ఆనందాన్ని పొందే ప్రయత్నం చేస్తున్నప్పుడు అది దేవుడు ఒప్పుకోవడం లేదు, అది దేవుడు అంగీకరించడం లేదు. ఈరోజు చాలామంది సేవకులు కూడా మేము ఖండిస్తున్నాము, ఆ బోధను ఖండిస్తున్నాము అని చెబుతూ ఆ బోధన గురించి తీర్పు తీరుస్తూ ఉంటున్నారు. నా ప్రియమైనటువంటి వారులారా, ఖండించేటువంటి పని ఒకవేళ వస్తే అది బహిరంగ వేదికల పైన మనం ఖండించకూడదు. మనం ఖండించవలసిన విధానం ఏంటి అంటే, ఏ సేవకుడైతే ఏ విషయంలో అయితే తప్పిపోయాడో మనం ఆ వ్యక్తి ముందుకు వెళ్ళి మీరు చేస్తున్నది తప్పు అని ఖండించగలగాలి. మనం ఆ వ్యక్తి యొక్క ఆలోచన లేదా ఆ వ్యక్తి తాలూకున్నటువంటి అభిప్రాయాన్ని మనము తెలుసుకొని దాన్ని సరిచేసే ప్రయత్నం చేయాలి. ఆ రీతిగా బోధకులు, సంఘాలు కట్టబడతాయి, బోధ సరిచేయబడుతుంది. అలా కాకుండా ఎవరికి వారుగా నేను చేసిందే కరెక్టు, ఇతరులు చేసింది తప్పు, నేను ప్రకటించేది కరెక్టు, ఇతరులు ప్రకటించేది తప్పు అని ఎదుటి వ్యక్తితో మాట్లాడుకోకుండా బహిరంగ వేదికల పైన మనము ఆ వ్యక్తి తప్పు చేశాడు, తప్పు బోధిస్తున్నాడు అని చెప్తే అది విమర్శే అవుతుంది, అది తీర్పు తీర్చడమే అవుతుంది తప్ప అది ఖండించడము కాదు అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. నా ప్రియమైనటువంటి వాళ్ళారా, ఒకసారి ఆలోచన చేయండి. నేటి దినాల్లో ఎంతో మందికి ఎన్నో రకాలైన తీర్పులు తీరుస్తూ ఉన్నాం. వారి కుటుంబాల గురించి తీర్పు తీరుస్తున్నాం, ఉద్యోగాలలో తీర్పు తీరుస్తున్నాం, వారి జీవన విధానాన్ని తీర్పు తీరుస్తూ ఉన్నాం. అయితే యేసు ప్రభువు వారు ఏమంటున్నారంటే, మొదట నీ కంటిలో ఉన్నటువంటి నలుసును నువ్వు తీసివేసుకో, నీ కంటిలో ఉన్న దూలాన్ని నువ్వు తీసివేసుకో. మన వ్యక్తిగత జీవితంలో ఏ ఏ లోపాలు ఉన్నాయో అది మనం సరిచేసుకున్నప్పుడు దేవునికి ఇష్టలుగా మారుతాము తప్ప, ఎదుటి వ్యక్తిలో ఉన్న లోపాలను ఎత్తి చూపించినప్పుడు మనం దేవునికి ఇష్టలము కాలేం. పైపెచ్చు అటువంటి తీర్పే నీకు కూడా తీర్పు తీర్చబడుతుంది అని యేసుప్రభు వారు సెలవిస్తా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఉదయకాలాన ఈ మన జీవితంలో తీర్పు తీర్చేటువంటి ఆ చెడు వైఖరిని తీసివేసుకుని మనల్ని మనం సరిచేసుకుందాం, సరిచేసుకునేటువంటి మనసును కలిగి ఉందాం. తద్వారా దేవునికి ఇష్టలముగా, దేవుని యొక్క కుమారులుగా ఈ లోకంలో వర్ధిల్లుదాం. ఇట్టి కృపాధన్యత దేవుడు మనకు దయచేయును గాక. God bless you all.